హలో ఎవ్రీవన్, నేను స్టిచ్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్లో ఒక పాపకి స్టిచ్ చేస్తా అన్న డ్రెస్ని ఈ రోజు నేను స్టిచ్ చేస్తున్నాను. ఇది టూ మీటర్స్ లెంత్లో ఉన్న క్లాత్. లెంత్ అయితే మనం ట్వెల్వ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. షార్ట్ లెంత్లో స్టిచ్ చేస్తున్నాను ఈ ఫ్రాక్. ఇంకా క్లాత్ కూడా మిగులుతుంది. అయితే ఈ రెండు పార్ట్గా తీసేస్తున్నాను. అంటే వన్ మీటర్ వన్ మీటర్ అలా తీసేసి కుచ్చులు పెట్టేశాను, ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్. అలాగే లైనింగ్ కూడా నేను స్టిచ్ చేసేసాను కుచ్చులు. మెరూన్ కలర్ని యూస్ చేస్తున్నాను. మెరూన్ అయినా రెడ్ అయినా యూస్ చేసేసుకోవచ్చు. నా దగ్గర కొంచెం లైట్ మెరూన్లో ఉన్న క్లాత్ని తీసుకున్నాను. దీనికి కాటన్ లైనింగ్ అటాచ్ చేసి పైన టర్న్ చేసేసాను. ఇలా నాలుగు వైపులా ఇలా స్టిచ్ చేసేసిన తర్వాత ఈ పైకుట్టు ఎందుకు వేస్తున్నానంటే ఇది స్లిప్ అయ్యి పైకి రాకుండా ఇలా పెట్టేస్తున్నాను. నేను థ్రెడ్ మార్చలే కాబట్టి పైన స్టిచ్ వేయట్లేను. అయితే ఇప్పుడు మనకి హ్యాండ్స్ కోసము షోల్డర్ హ్యాండ్స్ స్టిచ్ చేస్తున్నాను కాబట్టి ఇది ఫోర్ లెంత్ ఫోర్ ఇంచెస్ లెంత్లో క్లాత్ని తీసుకొని కుచ్చులు పెట్టేస్తున్నాను. మొత్తం టూ టూ మీటర్స్ లెంత్లో, అంటే టూ మీటర్స్ లెంత్ ఫోర్ ఇంచెస్లోనేమో విడ్త్ అన్నట్టు అలా తీసుకొని మొత్తం కుచ్చులు పెట్టేస్తున్నాను. ఇలా పెట్టడం కరెక్ట్గా వస్తుంది. షోల్డర్ అండ్ ఫ్రంట్ వైపు ఇలా వచ్చే డిజైన్ కోసం నేను చేస్తున్నాను కాబట్టి కరెక్ట్గా మేము చూపిస్తున్నాను. అంటే టూ టూ మీటర్స్ ఉన్న క్లాత్లో నేను ఫోర్ ఇంచెస్ ఇలా కట్ చేసేసాను కదా, అది కుచ్చులు పెడితే మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట. తర్వాత ఇలా కుట్టిన తర్వాత ఇంకో వైపు ఇటు సైడ్ పీకో చేపించుకోవచ్చు, లేదా ఫోల్డ్ చేసి కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు పీకో మిషన్ అవైలబుల్గా ఉన్న నాకు మోటార్కి థ్రెడ్ లేదు కాబట్టి నేను ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేస్తున్నాను. ఇది కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చూస్తున్నాను నేను. మనకి సిక్స్ ఇంచెస్ షోల్డర్ అన్నట్టు, ఎందుకంటే ఫ్రంట్ నెక్ త్రీ సరిపోతుంది చిన్నపిల్లలకి, బ్యాక్ నెక్ కూడా త్రీ పెట్టేస్తున్నాను. అలా ఆ విధంగా నేను చూసుకుంటున్నాను. తర్వాత చూసుకున్న తర్వాత ఇలా కొంచెం క్రాస్లో సైడ్ ఈ సైడ్ ఆ సైడ్ క్రాస్లో కట్ చేసేసుకొని డబల్ ఫోల్డ్ ఫోల్డ్ చేసేసి కుట్టుకోవాలి. ఇలా డబల్ ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా ఇలా మీకు రాకపోతే ఫస్ట్ వన్ ఫోల్డ్ పెట్టేసి స్టిచ్ చేసిన తర్వాత డబల్ ఫోల్డ్ పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా మీరు చేసుకోవడం వల్ల మనకి అనేది పోగులు కరెక్ట్గా రాకుండా ఉంటుంది. అలానే స్టిచ్చింగ్ రాకపోతే వన్ ఫోల్డ్ చేసి సెకండ్ ఫోల్డ్ చేసుకోవడం వలన ఈజీగా మీకు వచ్చేస్తుంది, అంటే ఫినిషింగ్ నీట్గా వచ్చేస్తుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఇటువైపు కుచ్చులు పెట్టాం కదా, అటువైపు ఆ కుచ్చుల సైడ్ పోగులు రాకుండా ఒక పట్టీలాగా వేసుకుంటే బాగుంటుంది, లేదా పైపింగ్లో కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం టూ ఇంచెస్ లెంత్లో తీసుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకొని పట్టీలాగా వేసేస్తున్నాను. కొంచెం బ్రాడ్ పట్టీలాగా ఉంటే బాగుంటుంది అనేసి. మళ్ళీ ఇది పట్టీలాగా వేసాక దీని మీద నేను లేస్ వేస్తాను, సిల్వర్ లేదా రెడ్ అనుకుంటున్నాను. ఒకసారి చూస్తాను, ఏది బాగుంటే అది వేసేస్తాను. ఇలా కుచ్చులకి అటాచ్ చేసేసుకోండి. తర్వాత ఇది బాడీకి నేను చెప్పాను కదా, three inches three inches front back neck చూసుకొని బాడీకి అటాచ్ చేసేసుకోవాలి ఈ పార్ట్ని. మనము ఫస్ట్ అయితే మీకు ఇలా రాకపోతే పైన కింద కుట్ట అలాగా కూడా వేసేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను డైరెక్ట్గా బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఈ పట్టి వచ్చేలాగా ఇలా స్టిచ్ చేసేసుకున్నాను చూడండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత పైన నేను వచ్చేసి లేస్ వేసేసుకుంటున్నాను, red colour lace. Red colour lace బాగుంది అనిపించి నేను వేసుకున్నాను. సన్నగా ఇలా పైపింగ్ లాగా బయట కనిపించేలాగా కూడా పెట్టేశాను. పట్టీని సన్నగా పైపింగ్ లాగా కనిపించేటట్టు పెట్టి ఈ లేస్ని పైన అటాచ్ చేశాను. ఇది వేయడం వల్ల చాలా బాగుంది. ఇంకా ఈ ఫ్రాక్కి బో కూడా పెట్టాను నేను. ఈ వీడియో తీసే వరకు అయితే బో పెట్టింది నేను పెట్టలేదు, ఫ్రాక్ ఇచ్చేసాను, నైట్ ఇచ్చేసాను కాబట్టి బో పెట్టింది వేయలేదు. పాప వేసుకున్నాక ఆ వీడియో అయినా ఫోటో అయినా నేను మళ్ళీ షేర్ చేస్తాను. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత పైన పార్ట్కి ఇలా బాడీ అదే ఒరిజినల్ క్లాత్ మనం కుచ్చులు పెట్టేసుకున్నాం కదా, అది దేనికి దానికి అలాగే ఇలా వేసేసుకోవాలి. మీకు లోపల సైడ్ ఖర్చు కనిపించకుండా ఉండాలంటే ఈ టిప్ పాటించండి. ఫ్రాక్కి ఇటువైపు పైన ఒరిజినల్ పార్ట్ వేసాక ఇటువైపు మనం లైనింగ్ పార్ట్ వేసేసుకోవాలి. ఇలా క్లియర్గా అర్థమైందా లేదంటే నేను ఇలా కూడా చూపిస్తున్నాను చూడండి. పైన వైపు ఒరిజినల్ క్లాత్, కింది వైపు లైనింగ్ క్లాత్, మిడిల్లోనేమో బాడీ పార్ట్ వచ్చేలాగా ఇలా పెట్టాక ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకోవడం వల్ల ఈ మిడిల్ స్టిచ్ మనం జాయిన్ చేసిన స్టిచ్ లోపల వైపు నుంచి కూడా మనకి ఖర్చులు కనపడవన్నట్టు ఆ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నా కాబట్టి టూ ఇంచెస్ చూసేసుకొని ఫిట్టింగ్ బాడీ ఫిట్టింగ్ వరకు బాడీ మెజర్మెంట్ బట్టి మనం స్టిచ్ చేసేసుకోవాలి. ఒక టూ స్టిచెస్ వేసేసుకున్నాను. ఇటువైపు కూడా అలా వేసేసుకుని కింది వైపు ఇలా ఒరిజినల్ క్లాత్ని అలాగా, లైనింగ్ క్లాత్ని అలాగా స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ పార్ట్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకొని లోపల వైపు ఫోల్డ్ చేసేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ని కూడా డబుల్ ఫోల్డ్ చేసేసుకొని ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవడం రాకపోయినా మీకు సింగిల్ ఫోల్డ్ సింగిల్ ఫోల్డ్ కూడా చేసేసుకొని డబుల్ ఫోల్డ్ లాగా చేసేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వారి కోసం నేను అలా చెప్తున్నాను. ఎవరికైనా వచ్చేస్తే ఈజీగా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని చిన్న కింది లో పైన కనిపించేది మాత్రం పెద్ద పట్టి కాకుండా చిన్న పట్టిలాగా డబుల్ ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇలా మనము ఫ్రంట్ సైడ్ బాడీకి బాడీకి ప్లెయిన్ మిడిల్లో వచ్చింది కదా, దానికి మనం బటన్స్ పెట్టుకోవచ్చు లేదా బో పెట్టుకోవచ్చు. నేను బో పెడితేనే చాలా బాగుందండి. ఈ వీడియోలో మిస్ అయింది. పాప వేసుకున్న తర్వాత అయితే ఖచ్చితంగా నేను వీడియో షేర్ చేస్తాను. ఈ ఫ్రాక్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మీ నా ఛానల్ చూస్తూనే ఉండండి. Thank you.